రైట్, ఇక ప్రస్తుతం మనమైతే అమరవీరుల స్తూపం వద్ద ఉన్నాము. ఇక్కడైతే మనం ఈ రోజు అయితే తెలంగాణ లిబరలైజేషన్ డే జరుపుకుంటున్నాం. దీని సందర్భంగా కొంతమంది అయితే ఆ నిరుద్యోగులు నిన్న ఏదైతే జరిగిన ప్రెస్ మీట్ ఉందో ఆ టాపిక్ వచ్చేసి మొత్తం Group 1 గురించే మనందరికీ తెలిసిన విషయమే అది. సో ఇక్కడ ఒక నిరుద్యోగ వ్యక్తి అయితే ఉండడం అయితే జరిగింది. సో ఒక్కసారి అతని మాటల్లో తెలుసుకుందాం. అసలు కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా రావడం జరిగింది. రీసెంట్ గా రాజగోపాల్ రెడ్డి కూడా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కూడా రావడం అయితే జరిగింది. సో అసలు ఆయన ఎవరికి మద్దతుగా వచ్చారనేది కూడా ఒక్కసారి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, ఉపేందర్ నా పేరు.
ఓకే,
సో ఇక్కడ వీడికి రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే జాబులు వస్తాయని చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాం. ఈరోజు 1200 మంది అమరవీరులు వాళ్ళు ఊపిరి వదిలితే మనం ఊపిరి తీసుకుంటున్నాం.
అవును, అవునండి.
ఇది నిజం కదా. ఈరోజు అమరవీరుల అంటే ఈరోజు హైదరాబాద్ లిబరేషన్ డే ఉండి కూడా ఇక్కడ ముఖ్యమంత్రిగా హామీ ఇచ్చిర్రా? ఇయ్యలేదు. ఎప్పుడైనా ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారు నిరుద్యోగులతో ఇంటరాక్షన్ అయిందా? కాలేదు. అంటే నిరుద్యోగుల ఓటర్లు లేవా? నిరుద్యోగులు జిఎస్టీ కడితే నిరుద్యోగుల నుంచి వచ్చే జిఎస్టీ నుంచి ముఖ్యమంత్రికి జీతం రావట్లేదా? అవునా కదా? ఏదైనా జవాబుదారితనం ఉందా? ఆయనే వచ్చిన మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పిర్రు. ఇంతవరకు ఒక్క ఉద్యోగం అంటే మనకు దరిదాపుగా 10,000 నియామకాలు ఇస్తే
అన్న, ఇక్కడ ఒకటి మీరు 2 లక్షలు అని చెప్పేసి అయితే అంటున్నారు కదా. సో ఇందాక రాజారెడ్డి గారు అయితే చెప్పడమే, గోపాల్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది, మేము 50,000 ఉద్యోగాలు ఇచ్చేసాము అని ఆల్రెడీ ఒక కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు.
ఏమని
సో దానికి ఏమంటారు మీరు?
అవన్నీ కూడా అబద్ధాలు. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, సిస్టర్, నేను చాలా క్లియర్గా చెప్తున్నా. ఇక్కడ అఫీషియల్గా నేను అఫీషియల్ రాజ్యాంగబద్ధ సంస్థ నుంచి తీసుకున్నా. మీరు ఒకసారి స్క్రీన్ జూమ్ చేస్తే కెమెరా, ఇవన్నీ కూడా ministry of education, ministry of administration, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ వాళ్ళు నింపారు.
ఓకే ఓకే,
రైట్? వీళ్ళు ఎట్లా నింపారు? ఇప్పుడు నేను చూపించినట్టు వాళ్ళని చూపించమానండి. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ అన్నీ కూడా డేటు, మంత్, ఇయరు ఎవరిచ్చిర్రు అనేది 60,000 పోస్టులు ఎవరు నింపిర్రు అని అమరవీరుల స్తూపం సాక్షిగా నేను నిరూపిస్తున్నా.
అవును,
వాళ్ళు నిరూపించే నిబద్ధత వాళ్ళకున్నదా ఫస్ట్? రెండోది విశ్వసనీయత లేదు ప్రభుత్వానికి, ఒక చిత్తశుద్ధి లేదు, అబద్ధాల మీద ఈ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది.
ఓకే.
ఈరోజు నిరుద్యోగులు అసంతృప్తితో ఉన్నారు, యూరియా కోసము రైతులు అసంతృప్తితో ఉన్నారు, టీచర్లు పిఆర్సీ దానికోసం అని చెప్పి వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు. దాని తర్వాత వృద్ధాప్య పింఛన్లు 4,200 ఇస్తా అని చెప్పి ఆ 4,200 ఇవ్వలేదు, వృద్ధులు అసంతృప్తితో ఉన్నారు. యువతకు 2,000 పెన్షన్ ఇస్తా అని చెప్పి, అంటే అలవెన్సెస్ ఇస్తా అని చెప్పి వాళ్ళని చెప్పిండు, వాళ్ళ అసంతృప్తితో మహిళలు ఉన్నారు. అదేవిధంగా మహిళలకు స్కూటీ ఇస్తా అన్నారు, అది కూడా అసంతృప్తితోనే ఉన్నారు. దాంతోపాటు మనం ఈ మధ్యన వాళ్ళు కొత్తగా ఏంది రాజీవ్ యువ వికాసం అని తెచ్చారు, 2 years అయింది, అది ఇప్పటికి ఆచరణకు రాలేదు. అది కూడా యువత కూడా అసంతృప్తితోనే ఉన్నారు. దాంతోపాటు మొన్న రీసెంట్గా 1000 కాలేజీలు బంద్గా అవుతా ఉంటే ఇప్పుడు చర్చలు జరుగుతూ ఉన్నాయి. నిన్న ఒక ఆప్ జరిగింది, అది ఇంకా మూవ్ ఆన్ అవుతా ఉన్నది. సో అది కూడా వాళ్ళు కూడా విద్యా సంస్థలు అసంతృప్తితోనే ఉన్నారు, రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు కూడా అసంతృప్తితోనే ఉన్నారు. అసలు ఏ వర్గాన్ని వీళ్ళు సంతృప్తి పరిచారు చెప్పు? వీళ్ళ యొక్క పాలసీ ఉందా ఏదైనా రీఫార్మ్స్? ఇప్పుడు టీజీపీఎస్సీ బోర్డును డైరెక్ట్గా పోయి యూపీఎస్సీ బోర్డుతోని ప్రత్యక్షంగా యూపీఎస్సీ చైర్మన్తోని ముఖ్యమంత్రి గారే ప్రత్యక్షంగా మాట్లాడారు, ప్రక్షాళన చేస్తున్నారు. ఏం ప్రక్షాళన చేశారు అసలు? వీళ్ళు ప్రక్షాళన చేస్తే మళ్ళీ ఎట్లా పేపర్ ఈరోజు Group 1 ఇష్యూ అవుతా ఉన్నది మెయిన్స్, ఇట్లా అంటే ఇంటిగ్రిటీ లేదు, ట్రాన్స్పరెన్సీ లేదని చెప్పి జడ్జి గారే చెప్పారు. అదొక రాజ్యాంగబద్ధ సంస్థ, జడ్జి గారే చెప్పారు. అంటే వీళ్ళ దగ్గర ప్రక్షాళన ఉంటే 2 సార్లు తప్పు జరిగినప్పుడు వీళ్ళు ఉద్దండులైనప్పుడు, వీళ్ళకి చిత్తశుద్ధి ఉన్నప్పుడు, వీళ్ళకు ఒక విజ్డమ్ ఉన్నప్పుడు, will power ఉన్నప్పుడు, విజన్ ఉన్నప్పుడు మళ్ళీ తిరిగి ఎందుకు ఆ పొరపాట్లు జరుగుతున్నాయి, ఎందుకు భర్తీ చేయలేకపోతుర్రు? దానికేం సమాధానం చెప్తారు? ఇక్కడికి అమరవీరుల స్తూపం ఈరోజు 1200 మంది అమరవీరులు ఈరోజు ఊపిరి వదిలితే తెలంగాణ 4 కోట్ల మంది ఈరోజు ఊపిరి తీసుకుంటారు. ఈరోజు ఇటువంటివి బలిదానాలు చేసిన ఈ మహాత్ములు, ఇంత గొప్ప వ్యక్తులు, వాళ్ళ తల్లిదండ్రులను మనం ఆరాధించాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు దేవుళ్ళ కన్నా ఎక్కువ. అటువంటి వ్యక్తుల దగ్గరకు వచ్చి 60,000 ఇచ్చినామని చెప్తే ఇదంతా దౌర్భాగ్యమైన విషయం. వాళ్ళ ఆత్మ శాంతి అనేది కూడా ఉండదు, వాళ్ళ ఆత్మ కూడా ఘోషిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అనేది ముల్కీ నాలుగు ముల్కీ మన ఉద్యోగాలను స్థానికేతరులు కొడుతుర్రు అనే ఒక ప్రధానమైన డిమాండ్తోనే ఎంతో మంది మేధావులు, ఎంతో మంది అమరవీరులు ఈరోజు వాళ్ళు ప్రాణార్పణం చేస్తే ఈరోజు మనకు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక కూడా ఈరోజు అదేవిధంగా నిజాం వాళ్ళు కూడా మనల్ని తొక్కాలని చూస్తే కూడా నిజామును కూడా మెడలు వంచి ఈరోజు మనం ఈ డే రోజు మనం విలీనం చేసుకోవడం అనేది జరిగింది. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కూడా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, అంతకుముందుకు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు. రాజకీయంగా ఒక నిరుద్యోగుల్ని పావులుగా వాడుకొని కాంగ్రెస్ ప్రభుత్వము అధికారం ఇప్పుడు ఉంది, అప్పుడు మేము బీఆర్ఎస్ వాళ్ళు, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ కాడ వాళ్ళ కాళ్ళు పట్టుకొని నిరుద్యోగులు ప్రతి ఫార్మర్ మినిస్టర్ దగ్గర పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకొని సార్ మాకు ధైర్యం చెప్పండి, లేకపోతే మా బిహాఫ్ మా తరపున ఉండండి అని చెప్తారు. కేసీఆర్ గారు ప్రతిపక్ష నేత, 10 సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నిరుద్యోగ బిడ్డల గురించి ఆయన వాయిస్ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? ఇప్పుడు ఆయన జీతం తీసుకుంటుండు, ఆ జీతం పక్క రాష్ట్రం ఆంధ్ర వాళ్ళు ట్యాక్స్ కడుతూ వస్తున్నదా, లేకపోతే మన తెలంగాణ పౌరులు కడుతూ వస్తుందా? తెలంగాణ ప్రజలు తెలంగాణ పౌరుల పక్షాన నిలబడాలి కదా. తెలంగాణ పౌరులు 10 సంవత్సరాలు ఓట్లేసి గెలిపించారు కదా. మరి తెలంగాణ బిడ్డలు రోధిస్తుంటే, వేధిస్తుంటే, వాళ్ళు ఏడుస్తూ ఉంటే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి తెలంగాణ వాళ్ళందరూ కూడా, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు, తెలంగాణ వాళ్లకు అన్యాయం జరుగుతూ ఉన్నది, ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు, మీరు మోసం చేసిర్రు అని చెప్పి అసెంబ్లీలో గట్టిగా అడగాల్సిన అవసరం ఉన్నది కదా. ఒక్కసారైనా వచ్చి మా పక్షాన నిలబడి మాకు భరోసానిచ్చిండా?
మాజీ ముఖ్యమంత్రి? అది కూడా లేదు. అట్ the same time ఈ ముఖ్యమంత్రి కూడా ఇన్ని రోజుల నుంచి ఒక 20 నెలలుగా ఎప్పుడైనా ప్రత్యక్షంగా ఇంటరాక్షన్ అయిందా? అది కూడా లేదు. మరి ఎవరు చెప్పుకోవాలి? అప్పుడు పోయి మనం పక్క రాష్ట్రం మహారాష్ట్ర సీఎంకి చెప్పుకుంటామా, అస్సాం సీఎంకి చెప్పుకుంటామా, ఢిల్లీ సీఎంకి చెప్పుకుంటామా?
సరే ఓకే అన్న, ఫైన్, ఓకే. ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్, ఈ మూడు పార్టీలే తీసుకోండి, ఇవెవరు మీకు మద్దతుగా లేనప్పటికీ కూడా ఎమ్మెల్సీ రాజగోపాల రెడ్డి కూడా రావడం అయితే జరిగింది కదా, మరి మీకు మద్దతుగానే వచ్చానని చెప్పేసి ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చెప్పారు ఇందాక, దానికి మీరు ఏమంటారు అసలు?
అది గత 20 నెలలుగా మద్దతుగా ఇప్పుడు పొన్నం ప్రభాకరు చిక్కడపల్లికి అద్దంకి దయాకర్ సార్ వచ్చిండు. అద్దంకి దయాకర్ సార్ ఏం చెప్పిండు, వారం రోజులలో డైరెక్ట్ ఇంటరాక్షన్ విత్ సీఎంతో మాట్లాడతా, మీరు ఒక 10-20 మంది రండి, మీ డిమాండ్స్ ఏందో మీ సమస్యలు ఏందో చెప్పండి, సారు దాని మీద కూలంకషంగా మాట్లాడతా అని చెప్పిర్రు. సో అది కూడా అవన్నీ ఏంటంటే వాళ్ళు ఎగ్జిస్ట్ అంటే రాజకీయంగా వాళ్ళ ఉనికి కోసము ఈ నిరుద్యోగుల్ని పావులుగా వాడుకొని వాళ్ళ యొక్క బతుకుదెరువు కోసం చేసే రాజకీయాలు తప్పితే ఇది సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ లేకపోతే సమ్మిళిత వృద్ధి కోసం కానీ చేసే రాజకీయాలు కావు. ఇవన్నీ కూడా దోపిడీ రాజకీయాలు, ఇవన్నీ కూడా స్వార్థపూరిత రాజకీయాలు, వాళ్ళ వ్యక్తిగతంగా లబ్ధి పొందడానికి చేసే రాజకీయాలు తప్పితే ఇది పూర్తిగా తెలంగాణ సమాజం 4 కోట్లు. ఇప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నప్పుడు అప్పుడు బలహీన వర్గాలు పీడించిర్రు. దాని తర్వాత నిజామోడు వచ్చినాక నిజామోడు కూడా పీడించిండు. నిజామోడు పోయినాక ఆంధ్రోడు వచ్చి ఆంధ్రోడు కూడా తెలంగాణ ప్రజలను పీడించిర్రు. ఆంధ్రోడు పోయినాక తెలంగాణోడు వచ్చి తెలంగాణ ప్రజలను కూడా ఇప్పటికి కూడా తెలంగాణ నిరుద్యోగులను, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలను నిరంతరం పీడిస్తూనే ఉన్నారు. అంటే ఈ వర్గం ఎప్పుడూ కూడా పీడిస్తూనే ఉంటది. ఇవన్నీ కూడా మాయల పకీరు మాటలు, ఇవన్నీ పేదరాశి పెద్దమ్మ కథలు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే శ్రీధర్ సార్ ఇప్పుడు మనం గతంలో చూస్తే రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పిండు, 60,000 అన్నాడు. తర్వాత పొన్నం ప్రభాకర్ సార్ ఏం చెప్పిండు, ఆయన వాయిస్ ఏమి ఇచ్చిండు, ఇప్పుడు శ్రీధర్ బాబు తర్వాత శ్రీధర్ బాబు 70,000 అన్నాడు, రేవంత్ సార్ 60,000 అన్నాడు. దాని తర్వాత పొన్నం ప్రభాకర్ వచ్చి 1,00,000 ఉద్యోగాలు అన్నాడు. అసలు వాళ్ళు ఇచ్చింది 50,000. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, అమరవీరుల స్తూపం సాపుగా స్తూపం ఇక్కడ అమరవీరుల స్తూపం యొక్క సాక్షిగా నేను వాళ్ళు ఎన్ని ఇచ్చారో నేను ప్రజెంటేషన్ చేస్తా. వాళ్ళు వాళ్ళ పైన ప్రమాణం చేసి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, వాళ్ళ ఆత్మ బలిదానాలకు గౌరవం ఉంటే, విశ్వసనీయత ఉంటే, వాళ్ళ మీద మమకారం, వాళ్ళ మీద మనకు ఉన్న ఆరాధ్యం, ఏదన్నా ప్రేమ, అనురాగం, ఈ what is that, ఆ గ్రాటిట్యూడ్ ఉంటే వాళ్ళు మరి ప్రజెంటేషన్ చేస్తారా?
సో ఇప్పుడు మీరు ఫైనల్ గా అయితే ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు? ఫైనల్ అసలు గోల్ ఏంటి యువతకంతా? 563 కుటుంబాలు అని చెప్పేసి కూడా నిన్న పేరెంట్స్ ప్రెస్ మీట్ లో కూడా ఆవేదన వ్యక్తం చేశారు, మీడియాతో వాళ్ళు మాట్లాడారు. అసలు Group 1 ద్వారా అసలు వాళ్ళకి ఏం కావాలని మీరు అనుకుంటున్నారు ఫైనల్ గా?
Group 1 తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి నోటిఫికేషన్ ఇది.
అవును.
కానీ వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ ఇంతకుముందుకు కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కేసులు వేయించారు యువతను వాడుకొని. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక బీఆర్ఎస్ వాళ్ళు కేసులు వేపిస్తారు.
అంటే రాజకీయంగా ఎవరైతే కొంచెం ఫేవర్గా ఉన్నారో అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళను వాడుకొని పిల్లేస్తారు. కానీ ఇక్కడ జస్టిస్ ఇంజస్టిస్ బేసుల్లో పోవాలి. కానీ రాజకీయంగా వాడుకుంటే మరి ఎన్ని ఎన్ని సంవత్సరాలు వీళ్ళు ప్రొలాంగ్ హాస్టల్ ఫీజులు కడతారా? ఏజ్ అయిపోతుంది. ఏజ్ అయిపోయినాక నువ్వు గ్రూప్ 1 కొట్టి 36 ఏళ్ళకు 38 ఏళ్ళకు ఎందుకు మరి? అంటే ప్రభుత్వం ఇవన్నీ కూడా అమరవీరుల సాక్షిగా చెప్తున్నా, ఇవన్నీ కూడా democratic murders, democratic political murders, ప్రజాస్వామ్య రాజకీయ హత్యలు. దాంతో పాటు ఇవన్నీ వీళ్ళందరూ కూడా ప్రజాస్వామ్య వీళ్ళు టెర్రరిస్టుల కన్నా అదేవిధంగా నక్సలైట్ల కన్నా డేంజర్ వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు 10 మందిని చంపితే పరోక్షంగా వీళ్ళు 1000 మందిని చంపుతున్నారు. కాకపోతే చంపుతున్న విషయము మనకు తెలియట్లేదు. అంటే ఆర్థికంగా వీళ్ళు సామాజికంగా, సాంస్కృతికంగా, మానసికంగా రకరకాలుగా హత్య చేస్తూ ఉన్నారు. సో రాజకీయ నిరుద్యోగులందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్న నిరుద్యోగులందరూ కూడా రాజకీయ నాయకులు అన్ని పార్టీలకు నేను హెచ్చరిక చేసేది ఏంటంటే, ఇదే విధంగా మీరు ఈ నిరుద్యోగులు ఏం చేయలేరు అనుకుంటే నేపాల్లో ఏం జరిగిందో, నేపాల్లో ఒక సాదా సీదా 35 సంవత్సరాల కామన్ మ్యాన్, అదేవిధంగా బంగ్లాదేశ్లో 26 సంవత్సరాల ఒక కామన్ మ్యాన్, మీరు పోయి హిస్టరీకి పోయి చూడండి, నేపాల్లో ఉద్యమం లేపినోడు ఆఫ్టర్ ఆల్ ఒక నార్మల్ ఏదైతే ఈ ఈవెంట్స్ అవుతూ ఉంటాయో హోటల్స్లో దాన్ని మేనేజ్మెంట్ చేస్తూ ఉంటాడు. మేనేజ్మెంట్ చేసేవాడు ఏ బిల్లు పెట్టలేదు, ఏ లోక్సభ లేదు, రాజ్యసభ లేదు, తొక్కుత పాతాలను పోయింది అసలు ఆ ప్రజలందరూ కూడా ఆయన పక్షాన నిలబడ్డారు. నేపాల్లో గతంలో బంగ్లాదేశ్లో కూడా షేక్ ముజిబుర్ రెహమాను మన గాంధీజీ ఎట్లనో వాళ్ళకు కూడా షేక్, ఇప్పుడు షేక్ హసీనా వాళ్ళ యొక్క ఫాదర్ కూడా వాళ్ళకి ఫాదర్ ఆఫ్ బంగ్లాదేశ్, వాళ్ళను కూడా తొక్కుత పాతాలను పోయారు. ఇవన్నీ కూడా ఈ వర్తమానం ప్రజెంట్ కరెంట్ జరుగుతున్నాయి. చరిత్ర ఇదేదో ప్రాచీన చరిత్ర కాదు, మధ్యయుగ చరిత్ర కాదు. సో ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు ఆలోచన చేస్తూ అవగాహన చేసుకుంటూ మేము ప్రధాన డిమాండ్ ఏం చేస్తున్నామంటే, ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారు నిరుద్యోగులతో ఇంటరాక్షన్ అయితే మా సమస్యలు ఏంటి, మేము ఏం డిమాండ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామని చెప్తే వాళ్ళు ఏదన్నా అవకాశం ఉంటుంది. అది ప్రధాన ఉద్దేశం.
Okay, thank you so much అండి. సో చూశారు కదా, అసలు నిరుద్యోగులు అయితే వాళ్ళ బాధను ఎంత వ్యక్తం చేస్తున్నారంటే దాదాపు వాళ్ళ బతుకు మీద కొడుతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎంతమంది పార్టీలు వచ్చినట్టు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇవి ఏవి కూడా ఈ పార్టీ నుంచి రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా మా ముందుకు రావట్లేదు, మాతో మాట్లాడట్లేదు, అసలు మాకు మద్దతుగా కూడా ఉండట్లేదు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మరి పక్క రాష్ట్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము అడుక్కోవాలా అని చెప్పేసి అయితే కొంతమంది నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.